అక్క అక్క.
రా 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 రా. ఈరోజు కొంచెం తొందరగా వచ్చినట్టున్నావు.
అవునక్క, తొందర పని అయిపోయింది. అయినా డౌట్ ఉందక్క.
ఏం డౌటు?
నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నాకు అర్థం కావట్లేదు అక్క. హ్యాండ్ ఒకసారి చెప్పక్క మళ్ళీ ఎలా మెజర్మెంట్ తీసుకోవాలో.
నీ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ తిరగేసాయి. ఎప్పుడు కూడా నువ్వు మెజర్ తీసుకున్నప్పుడు తిరగేయి, అప్పుడు లోపల ఖర్చు కోసం మర్చిపోయే ఛాన్స్ ఉండదు అనమాట. సో మొత్తం పొడవు చూడు, తిరిగేసి హ్యాండ్ కనిపిస్తుంది కదా కింద 7.5 ఇంచులు అనుకో, అది మొత్తం 7.5 ఇంచులు. సో 7.5 ఇంకా కొత్తగా కుడుతున్నావు కాబట్టి ఈ నీకు ఈ ఫోల్డింగ్కి ఈ మడతలోకి అన్నిటికీ కలిపి ఇంకో 1 ఇంచ్ ఎక్స్ట్రా అయ్యి అంటే ఎంత అవుతుంది?
8.5 ఇంచులు అక్క.
ఇది ఎన్ని పొరల్లో ఉంది?
4 పొరలు అక్క, అంతవరకు తెలుసు అక్క.
పైన క్లోజు కింద ఓపెన్ ఉంటుంది. సో నీకు 7.5 పొడవు వచ్చింది కాబట్టి 7.5 పొడవని 1 ఇంచు ఎక్స్ట్రా వేసి 8.5 పొడవు పెట్టు. 8.5లోను 3.5 తీసేయి, ఎందుకని 36 బ్లౌజ్ కదా, 36 సైజ్ బ్లౌజ్ కదా. సో 3.5 తీసేయి. 3.5 తీస్తే ఎంత ఉంది? 5. సో ఈ కింద ఇది 5 పెట్టాలి. పైన ఎంత అయితే పెట్టావో దానిలో 3.5 తీసేస్తే 3, 3.5 తీయచ్చు. సో అది ఎంత అయితే వచ్చింది? 5 వచ్చింది. సో 5 వచ్చింది కాబట్టి కింద 5 పెట్టాను. పైన 8.5, కింద ఏమో 5. 5 దగ్గర పాయింట్ పెట్టాను. పైన 8.5 పెట్టాను చూసావు కదా, కింద 5. 3.5 తీస్తాం కదా, 3.5 తీయచ్చు, 3.25 తీయచ్చు, 3 అంతే, ఇంకంతకన్నా తక్కువ తీయకూడదు. ఇది హ్యాండ్ లూజ్ అనమాట. చంక లూజు, హ్యాండ్ లూజు, ఇక్కడ 2 లూజులు తెలియాలి మనకి.
అదే అక్క, ఇదే తెలియట్లేదు నాకు చంక లూజు.
చూడు, ఈ చంక లూజు ఎక్కడంటే చిన్న మన కింద జాయింట్ వేస్తాం కదా, ఆ జాయింట్ దగ్గరకి స్కేల్ పైకి స్ట్రైట్ పెట్టాలి. స్ట్రైట్ పెట్టి క్రాస్గా పెట్టకూడదు, స్ట్రైట్గానే పెట్టాలి. స్ట్రైట్గా పెట్టి అప్పుడు మనం పైనుంచి కింద వరకు మెజర్మెంట్ తీసుకోవాలి. చూడు, తీసుకుంటే 10, 10:30, సారీ 10.5 అలా వస్తుంది. ఓకేనా? దాన్ని ఆ పైనుంచి మనం కింద వరకు కొలుచుకుంటాం. ఎక్కడ? చంక లూజ్ కోసం. చంక లూజ్ కోసం మనం పన్నా అయితే మనం యాక్చువల్గా పన్నాలో తీసుకుంటాం కదా, బ్లౌజ్ పీసులు కాకుండా దానికైతే కరెక్ట్గా సరిపోద్ది. బ్లౌజ్ పీసులు అయితే ఒక్కొక్కసారి సరిపోతే జాయింట్లు వస్తాయి అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూద్దాం. హ్యాండ్ లూజ్ ఎంత ఉంది? 8.5 ఉంది.
అక్క మరి ఖర్చు కోసం అక్క?
అదే మరి ఆల్రెడీ తిరగేసాం కదా, తిరగేసామంటే ఖర్చుతో సహా కదా మనం కౌంట్ చేస్తున్నాం.
ఓకే ఓకే అక్క, మర్చిపోయాను.
వేసిన తర్వాత ఇప్పుడు మనం 2 ఇంచులు ఇక్కడ ఖర్చు కోసం ఉంచుకున్నాం కాబట్టి అక్కడ ఒక మార్క్ పెట్టాను. చూడు పైన ఉంది కదా, పైన 1.5 ఇంచు వరకు జస్ట్ అలా స్ట్రైట్, అంటే కరెక్ట్గా స్కేల్తో స్ట్రైట్ అని కాదు, అంటే ఒక క్రాస్ లేకుండా కొంచెం స్ట్రైట్గా ఉండాలి. సో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఈ 2 ఇంచుల దగ్గర అక్కడ మార్కింగ్ పెట్టాను, దాన్ని జస్ట్ అలా క్రాస్ తీసి ఆ పైన ఏదైతే పెట్టానో దాన్ని కలిపియాలి.
ఓకే అక్క, ఇప్పుడు కొంచెం అర్థమైంది అక్క.
కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం లోతు తీసుకోవాలి కదా. లోతు ఎక్కడి నుంచి తీసుకోవాలంటే సో చూడు అక్కడ పెట్టానా, ఆ పైన 1.5 ఉందా, దాన్ని వదిలేసి ఈ కింద ఖర్చును వదిలేసి ఆ ఖర్చు తర్వాత నుంచి జస్ట్ ఒక హాఫ్ ఇంచు, ఇంకా ఎక్కువ కాబట్టి ఒక 3/4 ఇంచు వరకు లోతు తీసుకుని ఆ పై దాన్ని కలిపేయాలి. ఆ పై వరకు కూడా తీసేయకూడదు, ఈ మధ్యలో ముక్క మాత్రమే.